నటించే వాళ్ళు ఎక్కువ ఉంటారు. Praise Lord. వింటున్నట్టే ఉంటారు, ఏం ఉండదు, అంతా డొల్లే. Praise Lord. వినినట్లుగా నటించటం ఏంటంటే మన నడకలో మన ప్రవర్తనలో మార్పు లేకపోవటమే. ఆమేన్. ఆయన అధికారానికి మనం ఒప్పుకున్న వారమైతే మన ఇష్టానుసారంగా మనం ప్రవర్తించం, ఇష్టానుసారంగా మాట్లాడడం, ఇష్టానుసారంగా బ్రతకం. దేవుని వాక్యానుసారముగా మన జీవితాల్ని మలుచుకోవటానికి, ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడటానికి మనం ఇష్టపడతాము. చెప్పాలి, చెప్పాలి. ఆమేన్. అది ఆయన ప్రవర్తనకు ఏమండి, మన ప్రవర్తన అంతటి అందు ఆయన అధికారానికి ఒప్పుకోవటం అంటే ఏంటి? నీకిచ్చినటువంటి, నీతో మాట్లాడుచున్నటువంటి జీవము కలిగిన దేవుని మాట నీ గుండెల్లో బ్రతకాలి. అప్పుడు నువ్వు జీవము కలిగి భక్తి చేస్తావు, జీవ మార్గములో ప్రయాణము చేస్తావు. దేవునికి స్తోత్రం. ఇదిగో మీ ఎదుట నేను జీవ మార్గమును పెడుతున్నాను, మరణ మార్గమును పెడుతున్నాను. ఇందాక కుమారుడు చెప్పాడు ఏమని, రెండు పడవల మీద వెళితే చివరికి ఏ పడవ మీద వెళ్తామో కూడా మనకి తెలీదు. కానీ ఇక్కడ సామెతల గ్రంథంలో ఈ మాట చెప్పి నేను చివరిగా ముగిస్తాను. ఒకసారి సామెతల గ్రంథం దగ్గరకు వద్దాం. 15వ అధ్యాయం, సామెతల గ్రంథము 15వ అధ్యాయం 24వ వచనాన్ని చూద్దాం. క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలెనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమున నడుచుకొనును. ఎవరు నడుస్తారు ఈ మార్గంలో? బుద్ధిమంతుడు, బుద్ధిగల కన్యక, బుద్ధిగల కుమార్తె. స్తోత్రం, హల్లెలూయా. నీకు ఇష్టమైన మార్గాల్లో నీ ఇష్టానుసారంగా నడుచుకుంటూ వెళితే ఎక్కడికి వెళ్తామంటే, ఒకని ఎదుట సరైనదిగా కనబడు మార్గము కలదు, అయితే అది తుదకు మరణానికి నడిపిస్తుంది. కనుక మనము జీవ మార్గములో ప్రయాణం చేస్తే పరలోకానికి మన ప్రయాణం అవుతుంది. హల్లెలూయా. లేదు నా ఇష్టానుసారంగా నేను ప్రవర్తిస్తానంటే ఒలివ చెట్టును చూసి, ఇవన్నిటిని చూసి మనం ఏం తెచ్చుకోవాలంటే బుద్ధి తెచ్చుకోవాలి. చెప్పండి, ఏం తెచ్చుకోవాలి? ఒలివ చెట్టు అన్నది నేను అన్న తర్వాత మళ్ళీ అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్తారు. అంజూరపు చెట్టు కూడా ఏమంటదంటే, నేను నా పండ్లు, నా యొక్క మధురమైన ఫలములు ఇవ్వటం మానేసి నేను ఈ పనికి మాలిన పనులు చేస్తానా, నేను రానంటది. సర్లే, చివరిగా ద్రాక్ష చెట్టు దగ్గరికి వెళ్తారు. చెప్పండి, ఎక్కడికి వెళ్తారు? ద్రాక్ష చెట్టు దగ్గరికి వెళ్తే ద్రాక్ష రసము అస్సలు ద్రాక్ష చెట్టు కూడా అదే అంటది. ఇంకో చెట్టు ఉందండి, అదే మొండ్ల చెట్టు. చెప్పండి, ఏ చెట్టు బావా? ముళ్ళే మాట్లాడాలి. Praise Lord. చెప్పండి, ఏంటది? ముళ్ళ చెట్టు. ఆ ముళ్ళ చెట్ల దగ్గరికి అయ్యి బాబు ఈ అవకాశం కోసమే చూస్తున్నా నేను ఎప్పటి నుంచోను. చెప్పండి, ఏమంటుంది ముళ్ళ చెట్టు? వెంటనే ఓయ్ నేను పరిపాలించేస్తాను ఇంకా. చెప్పండి, ఏం చేస్తుంది అంటే ముండ్ల చెట్టు లోక సంబంధమైన మనుషులకు సాదృశ్యం. Praise lord. వారి ఇష్టానుసారంగా ఉంటారు. మనం కూడా తెగ చెప్పేస్తాం. ఏమని? పరలోకముందున్న మా తండ్రి నీ నామము. చెప్పండి ఒకసారి. ఏ మాట్లాడతలేదే? హల్లెలూయా. పరలోకమందున్న మా తండ్రి నీ నామం పరిశుద్ధపరచబడును గాక. నీ రాజ్యము ఎక్కడికి రావాలి? నీ గుండెల్లోకి రావాలి. Praise lord. అదే మహిమాత్మ పరిశుద్ధాత్ముడు నిన్ను ఏం చేయాలి? లోపల నుంచి రాజ్యం చెయ్యాలి. అంటే ఆ రాజుగా ఉండి ఆయన పరిపాలించాలి మనల్ని. దేవునికి స్తోత్రం. నీ రాజ్యము వచ్చుగాక. నెక్స్ట్, అది అది ఈ దీనికోసమే తీసుకొచ్చాను. ఎంత దాకా మిమ్మల్ని చెయ్యట్టుకుని జాగ్రత్తగా నడిపించాను. Praise lord. ఇప్పుడు చెప్పండి, నీ చిత్తము పరలోకమందు ఆ ఆ చెప్పండి చెప్పండి చెప్పండి, భూమి అందును ఎలా నెరవేరుతుంది? ఎవరు నెరవేర్చాలి చెప్పండి? ఎవరు నెరవేర్చాలి? నిన్ను ఎందరు అంగీకరించుతారో వారందరికీ దేవుని పిల్లలగుటకు ఆయన ఏమిచ్చాడు? అధికారం ఇచ్చాడు. స్తోత్రం. నీ చేతిలో ఏముంది? దేవుడిచ్చిన అధికార దండం ఉన్నది. హల్లెలూయా. ఆ దండాన్ని ఇవ్వటానికి ఆయన రక్తాన్ని కార్చాడు. స్తోత్రం చెప్పండి. అంతేకాదు, ఆ రక్తము కార్చిన తర్వాత నువ్వు మరలా లోకంలోకి వెళ్ళిపోతావని అనాథులుగా విడవక దేవుని ఆత్మ ఆదరణ కర్తను పంపించాడు. చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. హల్లెలూయా. ఆ పరిశుద్ధాత్ముడు వచ్చి మన హృదయములో రాజ్యము పరిపాలన చేస్తే ఆ పరిశుద్ధాత్ముడు నడిపించే విధముగా మనము నడుస్తాము. అందుకే ఆ పరిశుద్ధాత్మకున్న అనేక నామములో ఒక నామం సత్య స్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్ములను సర్వ సత్యములోనికి నడిపిస్తాడు. ఆమేన్. అప్పుడు నీ చిత్తాన్ని నెరవేర్చావు. దేవుని చిత్తం ఏమిటి? నశించిపోతున్న ఆత్మల కొరకు, వీటన్నిటి కొరకు భారభరితమైన ఆ ఆత్మ చేత నువ్వు నింపబడినప్పుడు, హల్లెలూయా, నీ ఇష్టాలు చంపుకుంటావు, దేవుని ఇష్టం కొరకు నువ్వు కష్టపడతావు. చెప్పాలా ఆమేనని? హల్లెలూయా. పరలోకమందు నీ చిత్తము నెరవేరుచున్నట్లు ఎవరు నెరవేర్చాలి? మనమే నెరవేర్చాలి. మన ఇష్టాలు నెరవేర్చుకుంటా, మన కోసమే బ్రతుకుతా, ఇవన్నీ మన కోసమే చేస్తే దేవుని కోసం చేసేవారే. Praise lord. ఏమంటే ఒక అవకాశం వచ్చింది నీకు, దేవుడు ఇచ్చాడు. ఏ విధంగానైనా వెతుక్కుని అందులో పడి ప్రాకులాడి దేవుని పని కొరకు నీవు నిలవాలి. ఆమేన్. ఎందుకంటే ఈ కడవరి దినాల్లో అనంటే ఈ ప్రార్థన కూడికలు ఎందుకంటే సమాజముగా కూడుట మానక ఆ దినము సమీపించుట కొలది మనం ఏం చేయాలి? మరీ ఎక్కువగా చేయాలి. కానీ ఇప్పుడు ప్రజలు ఎలా ఉన్నారంటే మరీ తక్కువగా చేసే స్థితికి దిగజారిపోయారు. అవునా కదా? ఒక ఆదివారం వెళ్తే సరిపోదా? ఏమండి, ఒక ఆదివారం వెళ్తే సరిపోదా? ఒక ఆదివారం ప్రార్థన చేస్తే సరిపోదు.
ప్రతిరోజు నువ్వు దేవునిలో గడపాలి, దేవునిలో నిలవాలి, దేవునిలో నడవాలి, దేవుని నామ మహిమార్థమై నువ్వు బ్రతకాలి. దేవునికి స్తోత్రం. బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమున నడుచుకుంటున్నాడు. నువ్వు బుద్ధిహీనుడవైతే నీ ఇష్టానుసారంగా నువ్వు ప్రవర్తించు. చూడండి, వారి ఇష్టానుసారంగా వాళ్ళు ప్రవర్తిస్తూ వచ్చారు. తర్వాత కోరుకుంటారు లోకరాజుని. చెప్పండి, ఏ రాజుని? లోకరాజుని కోరుకుంటాడు. ఇష్టానుసారంగా నలిపి నల్లేరుగాడు చేసేస్తాడు. హల్లెలూయా. యేసు అనే రాజుని కోరుకుందాం. ఆయన మన హృదయాన్ని పరిపాలించే రాజుగా ఆయన ఆహ్వానిద్దాం. మన ఇష్టానికి కాదు, ఆయన అధికారానికి ఒప్పుకొని మనం వెళ్తూ ఉన్నప్పుడు మనం పరలోకానికి సిద్ధపడతాము. ఆమేన్, హల్లెలూయా. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. లేచి నిలబడదాం, ప్రార్థన చేసుకుందాం. అందరు లేచి నిలబడి, కొందరు బలహీనులు, రోగులుగా ఉన్నటువంటి బిడ్డలు ఉన్నారు, హాస్పిటల్లో ఉన్నటువంటి వారు ఉన్నారు, మన సహోదరులు. వారి కొరకు అందరూ కూడా, అందరూ మీరు ఒకరి చేయిని ఒకరు పట్టుకొని ఒక్కసారి మనం భారం కలిగి ప్రార్థన చేద్దాం. దేవుడు మనకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు. అన్ని విధాలుగా మనకి ఈవులను అనుగ్రహించి, కృపను అనుగ్రహించి ప్రభు ఆయన సన్నిధిలో నిలబెట్టాడు. నీకు ఇస్తున్న సమయాన్ని నువ్వు దుర్వినియోగం చేసుకోనకుండా దేవుని చిత్తాన్ని తెలుసుకొని నడవలసినటువంటి దినాలు ఇవి. అన్నీ ఆయన చిత్తాన్ని నెరవేరుస్తున్నాయి. చెట్ల గురించి, వాటి గురించి, వాటన్నిటిని బట్టి మనం బుద్ధి తెచ్చుకోవటానికి దేవుడు ఆయన లేఖన గ్రంథాల్లో రాయించాడు ఈ మాటలన్నీ కూడా. మనం మన ఇష్టానుసారంగా మనం నడుచుకుంటున్నాం. పోలికేమో ఆయన పోలిక, పనులేమో దెయ్యపు పనులు చేస్తున్నటువంటి వారు మనం. అపవాది మొదటి నుంచి కూడా వాడి పనులు, వాని క్రియలన్నీ కూడా తిరుగుబాటు, తిరుగుబాటు, తిరుగుబాటు. ప్రియులారా, బాల్యము నుంచి నీకున్న గొప్ప అలవాటు అది, గొప్ప అలవాటు. అన్నీ వింటావు, దేవుని మాట తప్ప, దేవుని చిత్తాన్ని తప్ప నీ ఇష్టాల్ని, నీ సమస్తము నువ్వు ఇష్టానుసారంగా నువ్వు ప్రవర్తిస్తావు. కానీ ఆయన అధికారానికి నువ్వు ఒప్పుకునేది ఎప్పుడు? ఆయన పరిపాలనలో నువ్వు నడిచేది ఎప్పుడు? దేవా, నా దేవుడవు నీవే, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము అని అంటాడు దావీదు మహాభక్తుడు. నీ ఇష్టాలు నెరవేర్చుకొని, నువ్వు కష్టాలు కొని తెచ్చుకొని ఇష్టానుసారంగా నువ్వు బ్రతికి ఉంటే కాదు. ఈరోజు ఆయన ఒక్కసారి సమర్పించుకొని ప్రభు సన్నిధిలో, అవును నా ఇష్టాలే నన్ను ఎంత భయంకరమైన స్థితిలోనికి తీసుకుని వచ్చి యథార్థంగా ఒప్పుకుందాం. యథార్థంగా ఒప్పుకొని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గంలో నేను కూడా ప్రయాణం చేయాలనుకుంటున్నాను ప్రభు.
అయ్యా నన్ను కరుణించు నాయనా, నన్ను కరుణించు ప్రభువా. నా ఇష్టాల్ని నా చిత్తాలన్నింటినీ చంపివేసుకొని ప్రభువా నాయనా మీ పరిశుద్ధాత్మ నడిపింపులోనికి తండ్రి, దేవుని ఆత్మ చేత ఎందరు నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులై ఉందురు, దేవుని రాజ్యానికి వారసులై ఉందురు. నువ్వింక దాసుడువు కావు, కుమారుడవు అయ్యావు. కుమారుడువైన నువ్వు ఎదిగి దేవుని రాజ్యానికి వారసుడుగా మార్చబడవలసిన దినాలివి. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. కొందరు బలహీనుల కొరకు, రోగుల కొరకు మనం ప్రార్థన చేద్దాం. కొందరు ఆపరేషన్ కొరకు సిద్ధపడుతున్న ఆ సహోదరి ఉన్నారు, మనం ప్రార్థన చేద్దాం. బలహీనతలతో పడి లేవలేని స్థితిలో ఉన్నటువంటి బిడ్డలు ఉన్నారు, వారందరిని బట్టి కూడా మనం భారం కలిగి ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, మహాగణుడా, ఆశ్చర్యకరుడా, ప్రేమ స్వరూపి, పరిశుద్ధుడు అయిన దేవా నాయనా, ఇంతవరకు తండ్రి ప్రారంభ ప్రార్థన మొదలుకొని తండ్రి అన్ని విషయాల్లో నీ కృప దయచేసి మీ ఆత్మ సారథ్యములో ప్రభువా అన్నీ నీ మాట వింటున్నాయి, నీ మాట వినని వారం మేమేనని ప్రభువా నీ మనసులో ఉన్న బాధ వేదనంతా కూడా తండ్రి అయ్యా వాక్యము ద్వారా బయలుపరిచారు ప్రభువా. ఆదరణకర్త మీకు వందనాలు, పరిశుద్ధాత్మదేవ మీకు స్తోత్రాలు ప్రభువా. చెట్లకున్న తండ్రి నాయనా, సమస్త సృష్టిలో ఉన్న వస్తువులకున్న తండ్రి బుద్ధి మాకు లేదు ప్రభువా. నీ స్వరూపమందు చేయబడి మా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ప్రభువా నాయనా నీ సన్నిధిలో నిలవలేని హీన స్థితిని నాయన తేటగా బయలుపరిచావు ప్రభువా. యథార్థంగా ఒప్పుకొని ప్రభువా నీ సన్నిధిలో తండ్రి నాయన మా ఇష్టాలన్నింటినీ చంపుకుని నీ ఇష్టానుసారంగా ప్రవర్తించడానికి మాకు నేర్పుము నాయనా. మీ ఆత్మ సహాయమును మాకు దయచేయము తండ్రి, మీకు వందనాలు. ఈ సమయమందు నాయనా బలహీనతలతో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాం. దేవా సహాయం చేయండి తండ్రి. సహోదరి శాంతిని బట్టి ప్రభువా విదేశాల నుంచి బిడ్డను ప్రభువా క్షేమకరంగా మీరు నడిపించారు నాయనా. బిడ్డను దర్శించి ప్రభువా నాయన ఇచ్చే రిపోర్ట్స్లో మంచి ప్రభువా రిపోర్ట్స్ మీరు వండి తండ్రి, కనికరించండి ప్రభువా. బిడ్డకు కూడా నాయన కాళ్ళలో ఉన్న బాధను సమస్తమైనటువంటి తండ్రి రుగ్మతలన్నీ అరికాలు మొదలుకొన్నాడు నెత్తి వరకు కూడా ప్రభువా నాయన బలహీనతలన్నిటినీ కూడా యేసు నామములో దూరమవునుగాక, సంపూర్ణమైన స్వస్థత మీ నామములో కలుగునుగాక అని ప్రకటిస్తున్నాం నాయనా. చంటంటిని పట్టుకుని వందనాలు ప్రభువా. నాయనా బిడ్డను తండ్రి ఆయన హాస్పిటల్లో ఉంచక ప్రభువా నాయన జరగవలసిన ఆపరేషన్ విషయంలో సమస్త విషయాల్లో సమస్తము మీరు సమకూర్చి బిడ్డను నడిపించారు దేవా, మీకు వందనాలు, వందనాలు. దీనుల పక్షమే నువ్వు వ్యాజ్యమాడే దేవుడు ప్రభువా. నలిగిన వారికి, విరిగిన వారికి ప్రభువా వారి హృదయానికి నువ్వు ఆసన్నుడిగా ఉన్న దేవుడు తల్లి. ఎన్నో దినాలుగా బాధపడుచున్న కిడ్నీలో ఉన్న స్టోన్ను తొలగించడానికి మీరు చేసిన ఏర్పాటును బట్టి వందనాలు. సంపూర్ణముగా నాయన ఆ కల్మషం తొలగించబడునుగాక నాయనా, మీ అమూల్యమైన రక్తము చేత బిడ్డ శుద్ధీకరించబడునుగాక. కృప చూపించండి, కనికరించండి. బిడ్డలు లేవనెత్తండి. కుటుంబం ప్రభు ఎంతో నాయన వేదనలో నలిగిపోతూ ఉండగా తండ్రి నాయనా మీరు నడిపించండి, సహాయం దయచేయండి ప్రభువా. నాయనా మరొక సహోదరి తండ్రి భీమవరంలో నాయన తండ్రి నాయన ఆపరేషన్ చేయించుకుని ఉన్నారు తండ్రి. ఆ తల్లిగారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. బిడ్డను కూడా మీరు ముట్టి స్వస్థపరచండి నాయన. సంపూర్ణమైన స్వస్థత బిడ్డకు కలుగునుగాకని ప్రకటిస్తున్నాం ప్రభు. నాయన మరొక సహోదరిని బట్టి ప్రభు విజయవాడలో తండ్రి నాయనా తండ్రి మరణ పాయములో ప్రభువా నాయనా కొట్టిమిట్లాడుచు ప్రభువా యవనస్తురాలు ప్రభువా అయా బిడ్డ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాం తండ్రి. నాయనా డాక్టర్లు తీసుకుని వెళ్ళిపోమన్నా నాయన తల్లిదండ్రులు ఎంతో ఆశతో తండ్రి ఎంతో మంది దైవజనులకు నాయనా తండ్రి నాయనా ప్రభువా మీకు విన్నవించడానికి ప్రభువా బిడ్డలు ఎంతగానో విలపిస్తూ ఉండగా నాయనా బిడ్డను బట్టి అందరు కూడా భారం కలిగి అయ్యా నాయన యవ్వన బిడ్డను ప్రభువా బిడ్డను మీరు దర్శించండి నాయన, దర్శించండి ప్రభువా. ఈ లోక వైద్యులు ఏమి చెయ్యలేమని చేతులు ఎత్తొచ్చు కానీ ప్రభువా నువ్వు పరమ వైద్యుడవు. నీ గాయపడిన హస్తములో ప్రభువా ఆ బిడ్డకు స్వస్థతనిచ్చిన ఆయన నీ కొరకు గొప్ప సజీవ సాక్షిగా మీరు నిలబెట్టుకోండి తండ్రి. మీ కొరకు ఒక బలమైన పత్రికగా మార్చండి ప్రభువా. అయ్యా కనికరించండి, కనికరించండి ప్రభువా. ఎందరో హాస్పిటల్లో కుదరని రోగముల చేత, దీర్ఘకాలిక వ్యాధుల చేత, అనేక సమస్యల చేత నలిగిపోతున్నటువంటి బిడ్డలు ప్రభువా, నీ నీతిని నీ రాజ్యాన్ని వెతికి ప్రభువా నాయనా వాటన్నిటి విషయంలో కూడా తండ్రి బిడ్డలు విజయోత్సవముతో ఊరేగించబడినట్లుగా ఆత్మ కార్యములు మీరు జరిగించండి ప్రభువా. మీ కొందనాలు. సర్వాధికారము కలిగిన యేసుక్రీస్తు ప్రభువా మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. లైవ్ లో దూరాన సమీపాన ఆలకిస్తున్న బిడ్డలందరినీ, కుటుంబాలను బట్టి, యవనస్తులైన బిడ్డలను బట్టి ప్రభువా నాయన మా ఇష్టానుసారంగా మేము ప్రవర్తించకుండా ప్రభువా సర్వాధికారము కలిగినటువంటి నాయనా తండ్రి మీకు లోబడి ప్రభువా మీ అధికారానికి ఒప్పుకొని మా హృదయ సింహాసనంపై మీరు రాజుగా ఉండి పరిపాలించే కృప మా అందరికీ దయచేయండి ప్రభువా. రేపటి దినం జరగబోయే సకల కోటి పరిశుద్ధుల ఆరాధనలన్నిటిలో కూడా తండ్రి నాయనా ఇక్కడికి రావాల్సిన మీ సేవకులను క్షేమకరంగా నడిపించండి. బిడ్డల పరిచర్యలన్నిటిలో తండ్రి నాయన మంచి ఆత్మ నడిపింపును మీరు దయచేయండి. దేవా మీకు స్తోత్రాలు, స్తుతులు, వందనాలు తండ్రి. కూడి చేరి వచ్చిన బిడ్డలందరిని బట్టి, ప్రతి కుటుంబాన్ని బట్టి ప్రభువా నాయనా బిడ్డలు ఈ వారం అంతట్లో కూడా వాహనాలు నడుపుచుండగా ప్రభువా అయ్యా తండ్రి చేతి పనుల్లో ప్రభువా, ఉద్యోగ విధుల్లో, పనిపాట్లలో, చదువుల్లో, అన్ని విషయాల్లో తండ్రి మీ సన్ని తోడుగా ఉంచండి ప్రభువా. దేవా కనికరించి కృప చూపించి బలపరిచి నాయన విన్న వాక్యము వృధా కాకుండా నీ మాటకు లోబడే కృప అందరికీ దయచేయమని నాయనా ఇక్కడ చేరిన బిడ్డలో కూడా ఎన్నో బలహీనతలతో అడుగుపెట్టి ఉన్న బిడ్డలు ఉన్నారు. ఎవరికి చెప్పుకోలేనటువంటి స్థితిలో ఉన్నవారు ప్రభువా అయ్యా రారాజుగా మీరుండి స్వస్థపరచి ప్రభువా నాయనా మీ ఘనమైన నామానికి మహిమ తెచ్చుకున్నామని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరట ఈ ప్రార్థన బహువినయముగా స్తుతించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక, పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరును గాక. మా అనుదిన ఆహారము నేడు మాకు చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం అపరాధములు క్షమి, శోధనలు లేక కీడు నుండి తప్పించుము. రాజ్యము మహిమ నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి, సమాధానము కూడి చేరి వచ్చిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి, బలహీనులై ఉన్న వారికి ఆయన కృపతోడై నడిపించి స్వస్థపరచునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. ఒక 5 నిమిషాలు కూర్చుందాం. ఎవరన్నా పాట పాడాలి అనుకుంటే ముందుకు వచ్చి పాట పాడు.
Praise Lord, hallelujah. కరుణగల యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలునయ్యా. కరుణగల యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలునయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోతునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోతునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా. కరుణగల యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలునయ్యా. నా సొంత ఆలోచనలే కలిగించెను నష్టము, నీకు కలిగిన ఆలోచనలే నాకు లాభమాయెను. నా సొంత ఆలోచనలే కలిగించెను నష్టము, నీకు కలిగిన ఆలోచనలే నాకు క్షేమమాయెనా. ఆలోచనకర్త, ఆలోచనకర్త, నీ ఆలోచనలే నాకు క్షేమమయ్యా. ఆలోచనకర్త, ఆలోచనకర్త, నీ ఆలోచనలే నాకు క్షేమమయ్యా. నీ ఆలోచనలే నాకు క్షేమమయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోతునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా. కరుణగల యేసయ్యా.
ఈ జీవితానికి నీవే చాలునయ్యా. హల్లెలూయా.
హల్లెలూయా. అందరికి వందనాలమ్మా.